ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మా సాక్ష్యం ఏంటంటే, మా సిస్టర్ కొడుక్కి మాటలు రావట్లేదు, 2 years అయినా కూడా అమ్మ అనే ఒక మాట మాత్రమే మాట్లాడుతున్నాడు. ఒకరోజు అన్నతో నా ఫోన్లో ప్రేయర్ చేయించుకున్నాము. ఫోన్లో ప్రేయర్ చేయించుకున్నప్పుడు దేవుడు మాట్లాడినాడు. ఆ పిల్లలకి మాటలు రావని చాలా భయపడ్డాము. అయితే దేవుడు విస్తారమైన మాటలు ఇవ్వబోతున్నాడు అని సురేష్ అన్న ద్వారా దేవుడు మాట్లాడినాడు. అయితే ఒక్కొక్క మాట మాట్లాడడం స్టార్ట్ చేశాడు. ఇప్పుడైతే చాలా విస్తారంగా మాట్లాడుతున్నాడు. వినడానికే చాలా, అంటే కొన్నిసార్లు సమయం లేనంతగా వాడు మాట్లాడుతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అసలు మాటలే రావనుకున్నాం, కానీ దేవుడు విస్తారమైన మాటలు ఇవ్వబోతున్నాడు అన్నట్టుగా ఎప్పుడెప్పుడు వింటామా అనుకున్నాం, కానీ అలాంటి విస్తారమైన మాటలు ఆ నోటిలో ఉంచాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థించిన దైవజనులు కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను.
దేవునికి స్తోత్రం సిస్టర్.
దేవాది దేవునికి వందనాలు. సేవకులకి మరి వచ్చిన అందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నా పేరు జ్యోతి, మాది డోనే, మాది హోటలు, మా క్యాస్ట్ గౌడ్స్ వీడి వాళ్ళ. మేము దేవుని నమ్ముకొని 10 సంవత్సరాలు కావస్తుంది. మరి మేము ఏ స్థితిలో దేవుని నమ్ముకున్నామంటే, మేము చాలా ఆర్థిక పరిస్థితిలో, చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో నా కుమారునికి అనారోగ్యం వల్ల మేము దేవుణ్ణి దర్శించుకున్నాం 2013 సంవత్సరంలో. మరి మేము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దేవుణ్ణి నమ్ముకున్నాం కూడా మాకు దేవుడు ఏది తక్కువ చేయలేదు. మేము కోల్పోయినవన్నీ కూడా దేవుడు మాకు ఇచ్చాడు. యోబు వలె రెండంత ఆశీర్వాదం మాకు దేవుడు ఇచ్చాడు. ఈరోజు మమ్మల్ని ఒక స్థితిలో దేవుడు ఉంచాడు. అందును బట్టి దేవదేవునికి వందనాలు. మరి అంత చెప్పాల్సిన అవసరం లేకపోవచ్చు, కానీ చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి దేవుడు చేసిన ఆశ్చర్యాలకి, అద్భుతాలకి, మహాకార్యాలకి చెప్పలేక ఉండలేక చెప్పాను. మరి నెక్స్ట్ మంత్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఎంతో ఆర్థిక పరిస్థితి, మరి హోటల్ వ్యాపారం డల్లుగా ఉండి సమాధానం లేక మరి మధ్యలో వచ్చాను. వాక్యం విన్నాను. మరి మేము ఒక స్థలం తీసుకోవాలనుకున్నాము. మేము ఎప్పుడో అనుకున్నాం ఆ స్థలం తీసుకోవాలని, కానీ అప్పుడు చాలా రేట్ ఎక్కువ చెప్పారు. ఇంకా ఆకాశానికి నిచ్చెన వేయకూడదు, మన దగ్గర అంత అమౌంట్ లేదని మేము డ్రాప్ అయిపోయాము. ఏదైతే మేము ఆశించామో దేవుడు అద్భుత రీతిలో ఓన్లీ 5 lakhsకే ఆ స్థలాన్ని దేవుడు మాకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవదేవునికి వందనాలు. ఇక్కడికి వచ్చి వెళ్ళిన రోజు నుంచి కూడా మా వ్యాపారం బాగా అభివృద్ధి అయింది. దేవుడు బాగా జరిగిస్తున్నాడు. మరి స్థలము విషయంలో కూడా దేవుడు ఎంతో మేలు చేశాడు. అందుని బట్టి దేవాది దేవునికి వందనాలు. మరి సురేష్ పాస్టర్ గారు అన్నగారు 2019 సంవత్సరంలో మా వైఎస్ నగర్లో మాకు ప్లాట్ ఉంది. అక్కడ మాకు వాటర్ పడతాయా లేదా అని మేమందరం ఆందోళన చెంది భయపడి ఏపీలేకపోయాము. మరి అన్నగారు వచ్చి పాయింట్ చూసి వాటర్ ఉన్నాయని చెప్పినాడు. మరి బోర్ వేయించినాము. దేవుడు అద్భుత రీతిలో వాటర్ పడినాయి. మరి ఇంకొక రోజు నేను దాన్ని ఓపెనింగ్కి అన్నను పిలిపించాలా అనుకున్నాను. కానీ అప్పుడు మా పరిస్థితి బాగలేదు, ఖర్చు అవుతుంది కదా అని మాకు సోమత లేక పిలిచలేదు. కానీ దేవుడు ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు అన్నట్లుగా అన్నగారు అనంతపురం వెళ్ళాలని డైరెక్ట్ మా హోటల్ దగ్గరే హైవేలో వెహికల్ ఆపారు. కానీ మా హోటల్ అని అన్నకు తెలియదు, నేను గమనించాను. మరి దేవాది దేవుడే నా మొర విన్నాడు. ఏదో ఒక రూపకంగా ఆయనతో ఇంట్లో ప్రార్థన చేయించాలనుకున్నాను. అన్నగారు వచ్చాడు. ఒక అద్భుతం ఏంటంటే, ఫస్ట్ అన్నగారు బయట నుంచి మా ఇంట్లోకి వస్తుంటే సువాసన వచ్చింది. నాకు అప్పుడు అర్థం కాలేదు.
ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.
దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. ఏ సమయంలో రావాలో ఆ సమయంలో దేవుడు నడిపించి అద్భుత రీతిలో మరి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా గృహం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా దేవుడు అన్ని విధాలా మాకు బ్లెస్ చేశారు. మరి రోడ్ కటింగ్ వచ్చి అది స్థలం పోతుంది, ఇల్లు పోతుందని ఎంతోమంది ఎన్నో చేశారు. కానీ దేవుని దయ వల్ల అన్నగారు ప్రార్థన చేసి మరి ప్రతి నెల కూడా అన్నగారు ఇక్కడ మీటింగ్ ఉందంటే ముందే ఫోన్ చేసి చెప్తారు. మరి మాకేమన్నా విన్నపాలున్నా ఫోన్ చేసి పంచుకుంటాము. మరి అన్నగారి ప్రార్థన వల్ల మేము ఎంతో అభివృద్ధి అయ్యాము. మా హోటల్కి కూడా 2-3 సార్లు వాళ్ళు వచ్చారు. ఈ మధ్య వాళ్ళు రావడం లేదు, మరి కూడా రావాలని ఒక కోరిక కోరుకుంటున్నాను. మరి నెక్స్ట్ మంత్ ఇక్కడికి వచ్చినప్పుడు నాకు స్థలం ఇచ్చాడు. కానీ ఆ స్థలం ఇవ్వకముందే ఒకసారి ప్రేయర్ చేపిద్దామా, చేపిస్తే ఆ స్థలం మాకు వస్తుందేమో అని నేను ఆశపడ్డాను. కానీ ఇక్కడికి అన్నగారితో ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడక మునిపే దేవుడు మాకు ఆ ప్లాట్ ఇచ్చాడు. మరి ఈరోజు అది దాదాపు స్వాట్లోనే 10 లక్షలు. మరి 5 కంటే దేవుడు సరసమైన ధరకు పలికించి నేనైతే ఆందోళన చెందాను. కానీ దేవుడు అద్భుత రీతిలో మాకు స్థలం ఇచ్చాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తం సాధ్యపరిచే దేవుడు. మరి అన్నగారికి అందరికీ నా వందనాలు.
Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక.
దేవాది దేవునికైనా వందనములు. పాస్టర్ సార్కి, ఇక్కడ వచ్చినటువంటి వారికి, పాస్టర్ అమ్మ గారికి నా యొక్క వందనములు చెల్లిస్తున్నాను. ప్రభువు ప్రేరేపించి రెండు మాటలు కూడా వచ్చిన అన్నాను. కానీ అమ్మవారి తరపున ఆమె ఫోన్ ద్వారా నాకు మాట్లాడింది. అన్నా మీరు వస్తే బాగుంటుందన్నా, మీరు అని ఆమె ద్వారా మాట్లాడిన విధానాన్ని బట్టి కూడా నేను విన్నాను. కాబట్టి ఆమె ఎన్ని ద్వారా నన్ను రమ్మంటుందో ఎన్నడూ కూడా ఫోన్ చేసలేదు. కాబట్టి ఆమె ఫోన్ చేసి రమ్మంటుంది కాబట్టి అని నా బిడ్డ నేను నా భర్త ఇటుకు వచ్చినాము. దేవుడు మా పట్ల ఎన్నో అద్భుతాలు కూడా చేసినాడు. కాబట్టి ఈ కార్యం ఎందువలనైతే ఆమె నోటి ద్వారా మాట్లాడి నన్ను రమ్మంటుందో పోవాలనే ఉద్దేశంతో మేము ముగ్గురము వీటికి వచ్చినందువలన ధన్యవాదాలు. మా పట్ల అనేకమైన కార్యములు చేసినారు. శత్రువుల ద్వారా నుండి మాట్లాడినాడు, గలండ కారం లోయ నుండి తప్పించినాడు, గాడిద శక్తి నుండి కూడా తప్పించినటువంటి దేవుడు ఈనాడు ఆమె దారి నుండి కూడా నన్ను రప్పించినందుకు నిన్న అది వందనములు. అందరికీ దేవాది దేవుని వందనములు చెల్లిస్తూ మీ కృప యేసుక్రీస్తు కృప ద్వారా చెల్లించుకుంటున్నాను. వందనములు.
దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
అందరికి వందనాలు. మాది లతగిరి. నేను నా భర్త చర్చకు వస్తున్నాం. సంతానం ఇచ్చిన దేవునికి వందనాలు. ఐదు.